హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఒక కామెడీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫుల్గా చూడడానికి ట్రై చేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. అయితే వాళ్ళకి పేర్లు ఉండాలి కదా, మనకు తెలిసిన పేర్లు నేను చెప్తాను, వినేయండి మరి. టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్, ఐస్ ముక్క. కానీ వాళ్ళల్లో వాళ్ళు నిక్ నేమ్స్ పెట్టుకున్నారు. అవి ఏంటో వాళ్ళని అడిగే తెలుసుకుందాం పదండి.
హే పులుపు పిల్ల, నీ నవ్వులో నస్తా నాకెవరు నిల్ల. పులుపు పిల్ల, తాళను లేదు గాజులు, నీ మత్తల్లో నాకు తెలుసు ప్రేమను.
నా పేరు ఏంటో విన్నారు కదా, ఇప్పుడు నా ఫ్రెండ్స్ కూడా వస్తారు. వాళ్ళ పేర్లు కూడా తెలుసుకోండి.
We dance without a care. Ice full glasses spill. Eyes on the screen still. Scrolling through our days. Lost.
నా పేరు స్నో. నా సాంగ్ మీకు నచ్చిందా? ఇప్పుడు ఎర్రరాణి వస్తుంది, తన సాంగ్ ఏంటో కూడా వినేద్దాం రండి.
Typing dreams on screens. Life in pixels beams. Living like it's a game. Every
నా పేరు ఎర్రరాణి. నా పాట మీకు నచ్చిందా? ఇప్పుడు పచ్చిమిర్చి పాట కూడా విందాం, ఎలా ఉందో చూద్దాం.
clicks in line. Pachimirchi in the air. We dance without a care. Ice full glasses spill. Eyes on the screen still. Scrolling through our days. Lost in the digital maze. Tomato swipe up and down. This is the new town. Patchy Mirchi, heat it up. Never gonna stop. Freezing moments on the go. Chilling in the glow. Every like a drop of fun. Digital until we're done. Till we're done.
Friends, మనుషుల ప్రపంచానికి వెళ్దామా? అక్కడ చాలా వెరైటీలు ఉంటాయంట. బీచ్, సినిమా థియేటర్, ఇంకా పార్క్. పోదామా మురళీరాణి?
వద్దు పులుపిల్ల, మనకు తెలియని ప్లేస్కి వెళ్ళి మన ప్రాణాలని ప్రమాదంలో పెట్టడం నాకు ఇష్టం లేదు. ఫ్రెండ్స్, మీరైనా చెప్పండి, మనకి తెలియని ప్లేస్కి వెళ్ళి ఇబ్బందులు పడడం అవసరమా? అక్కడ ఎంతమంది జనాభా ఉంటారు, తొక్కిసలాటలు ఎన్ని ఉంటాయి, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పింది ఎందుకు వినట్లేదు మీరు? కొత్త ప్లేస్ అంటే అంత ఇంట్రెస్ట్ అవసరం లేదు కొంచెం.
వెళ్దాం ఎర్రరాణి, మనకేమైనా అయితే కారం కత్తి ఉన్నాడు కదా, వాడు చూసుకుంటాడు. ఎవరైనా వస్తే వాళ్ళని కస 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 అంటాడు, మనకేం భయం లేదు. పోదాం పదండి. ఇంకా
ఏంట్రా బాబు, స్నో ఇలా ఇరికించేసింది. ఇప్పుడు నేను సరే అనకపోతే వీళ్ళందరూ నన్ను చూసి నవ్వుతారు. ఏదైతే అదైంది, సరే అని చెప్పేస్తాను. పదండి పోదాం.
వావ్ పులి పిల్ల, నువ్వు చెప్పిన దానికంటే ఇక్కడ చాలా బాగుంది. పద, వాళ్ళు చూడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ ఏమో ఉల్లిరాణి రాను రాను అంది, ఇప్పుడు చూడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో కదా పులిపిల్ల. పద. అక్కడి నుంచి వాళ్ళు నలుగురు మూవీ థియేటర్ వద్దకు వెళ్ళారు. అక్కడ టమోటో మాట్లాడుతూ ఇలా అంది.
నేను చెప్పాను కదా, మీరు వినలేదు. ఇప్పుడు చూడండి, ఈ సినిమా థియేటర్ ఎంత బాగుందో. లోపలికి వెళ్దాం పదండి.
వావ్ ఫ్రెండ్స్, లోపల భలే ఉంది కదా. సరే పద, పోయి సీట్లలో కూర్చుందాం.
మీరు ఇక్కడే ఉండండి, నేను బయటికి వెళ్ళి ఏమన్నా తీసుకువస్తాను తినడానికి. మీరు బయటికి వస్తే ప్రమాదం ఉంటుంది. అదే నేను అయితే త్వరగా వస్తాను, ఎందుకంటే మీకు తెలియదు కదా, నాకు తెలుసు కదా. సరే మరి వెళ్ళి వస్తాను.
అలా చెప్పి బయటకు వచ్చింది. అక్కడ జనాలను చూసి భయపడి ఒక పక్కకు వెళ్దామనుకుంది. ఇంతలో ఒక మహిళ తన మీద కాలు వేసింది. అప్పుడు తను బాధతో ఇలా అంటుంది.
ఫ్రెండ్స్, త్వరగా బయటికి రండి, ప్రమాదంలో ఉన్నాను.
పులిపిల్ల మాటలు వినపడడంతో మిగిలిన ముగ్గురు బయటికి వచ్చి తను మరణించి ఉండడం చూసి బోరున ఏడుస్తారు. ధైర్యం తెచ్చుకుని స్నో మాట్లాడడం మొదలు పెడుతుంది.
అయ్యో, పులపుల నా వల్ల చనిపోయింది. నేను అనుకోలేదు. మనం ఎక్కడికి రాకుండా ఉంటే బాగుండు. సరే, ఏం చేద్దాం, పదండి ముందుకు నడుద్దాం.
అలా ముందుకు నడుస్తూ ఉండగా కారం కత్తిని, అదే అండి పచ్చిమిర్చిని, ఒక బజ్జీల వ్యాపారి చూసి దాన్ని తీసుకుని బుట్టలో వేసుకుంటాడు. అది చూసి మిగిలిన ఇద్దరు ఏడుస్తారు.
అప్పుడు పచ్చిమిర్చి మనసులో ఇలా మాట్లాడుకుంటుంది.
అయ్యో, నేను ఇక్కడికి రాకుండా ఉన్నా బాగుండు, ప్రాణాలైనా దక్కేవి. అనవసరంగా పులిపిల్ల చెప్పిన మాటలు విన్నానే.
ఇలా అనుకుంటూ ఉండగా మిగిలిన ఇద్దరు నడుచుకుంటూ ఏడుస్తూ బీచ్ వద్దకు చేరారు. అలా బీచ్లో నడుస్తుండగా స్నో కొంచెం వేగంగా నడుస్తుంది. అదేనండి ఐస్ ముక్క. అది చూసి ఉల్లిరాణి కొంచెం భయంతో తనని ఇలా పిలుస్తుంది.
నో, అక్కడికి వెళ్ళకు, అలల మధ్య చిక్కుకుంటావు, ప్రమాదం ఉంది, వెనక్కి వచ్చేయి.
అయ్యో, నేను చనిపోతున్నాను, నన్ను క్షమించు. నువ్వు చెప్పిన మాటలు నేను వినలేకపోయాను. నువ్వైనా సురక్షితంగా అడవికి చేరుకో. బాయ్.
చివరికి స్నో కూడా చనిపోవడంతో ఎర్రరాణి మాత్రమే మిగులుతుంది. తన మనసులో తను ఇలా మాట్లాడుకుంటుంది.
అయ్యో దేవుడా, నేనేం పాపం చేశాను? నాతో వచ్చిన నా ఫ్రెండ్స్ అందరూ చనిపోయారు. వారు చనిపోయినప్పుడు నేనైనా ఏడ్చాను. నేను చనిపోయినప్పుడు ఏడ్చేదానికి ఒక్క ఫ్రెండ్ కూడా లేరే. ఓ దేవుడా, నన్ను కరుణించు.
బాధపడకు, ఎవరైతే నిన్ను హతమారుస్తారో వాళ్ళే నీ కోసం ఏడుస్తారు. ఇదే నేను నీకిచ్చే వరం. అలా వరాన్ని పొంది అడవికి చేరుకుందాం అనుకుంటుండగా ఒక వ్యక్తి వచ్చి ఉల్లిరాణిని తీసుకొని తన ఇంటికి వెళ్ళి కట్ చేస్తూ తనే ఏడుస్తుంటాడు. అది చూసి ఉల్లిరాణి సంతోషించి స్వర్గానికి చేరుకొని తన ఫ్రెండ్స్తో ఇలా ఎంజాయ్ చేసింది.